ఓం నమ శివాయ. ఈరోజు 41వ రోజు పారాయణలో రుద్ర సంహిత ప్రథమఖండము. ఋషుల ప్రశ్నలకు సమాధానముగా నారద బ్రహ్మ సంవాదావతరణమును తెలుపుచూ సూతుడు వారికి నారదమోహ ప్రసంగమును వినిపించుట, కామ విజయ గర్వముతో నారదుడు శివ బ్రహ్మ విష్ణువుల దగ్గరకు వెళ్ళి తన తపః ప్రభావమును తెలుపుట. విశ్వోద్భవ సృష్టిలయాదిషు హేతుమేకం గౌరీపతిం విదిత తత్వమనంతకీర్తిం మాయాశ్రయం విగతమాయమైచింత్య రూపం బోధస్వరూపమమలం హి శివం నమామి. విశ్వోత్పత్తి స్థితి లయాదులకు ఒక్కడే కారణమైనవాడు, గిరిజాకుమారి యొక్క గౌరీదేవికి పతి అయినవాడు, తత్వజ్ఞుడు, తన కీర్తికి అంతము లేనివాడు, మాయకు ఆశ్రయుడై కూడా దానికి మిగుల దూరమైనవాడు, అచింత్యమైన స్వరూపము కలవాడు, విమలబోధ స్వరూపుడు అయిన భగవంతుడకు శివునకు నేను ప్రణమిల్లుచున్నాను. వందే శివం తం ప్రకృతేరనాదిం ప్రశాంతమేకం పురుషోత్తమం హి స్వమాయయా కృత్స్నమిదం హి సృష్ట్వా నభోవదం తర్బహిరాస్థితో. తన మాయ చేత ఈ సంపూర్ణ విశ్వమును సృజించి ఆకాశము వలె ఆ దేవదేవుడు దాని లోపల బయట వ్యాపించి ఉన్నాడు. సహజముగానే అనాది శాంతస్వరూపుడు ఒకే ఒక పురుషోత్తముడగు ఆ శివునకు నమస్కరించెదను. వందేంతరస్థం నిజగూఢరూపం శివం స్వతస్రష్టుమిదం విచిష్టే జగంతి నిత్యం పరితో భ్రమంతి యత్సంనిధౌ చుంబకలోహవత్తం. లోహము సూదంటరాయిచే ఆకర్షితమై దానికి వ్రేలాడుచున్నట్లు ఈ సకల జగత్తు ఎల్లవేళలా ఆ స్వామి చుట్టూ తిరుగుచూ ఉండును. తన నుండియే ఈ ప్రపంచమును సృష్టించుచుండును. అందరి లోపల అంతర్యామి అయి విరాజిల్లుచుండు ఆ ప్రభువు రూపము అతి నిగూఢమైనది. అట్టి భగవంతుడగు శివునకు సాదరముగా నమస్కరించుచున్నాను. వ్యాసమహర్షి పలికెను. సకల జగత్తునకు తండ్రియగు పరమశివునకు, జగన్మాత కళ్యాణమయీయగు పార్వతీదేవికి, వారల కుమారుడగు గణేశునకు నమస్కరించి ఈ పురాణమును వర్ణించెదను. ఒకనాటి విషయము, నైమిశారణ్యమున నివసించు శౌనకాది సకల మునులు మిక్కిలి భక్తిభావముతో సూతునితో ఇట్లు పలికిరి. ఋషులు ప్రశ్నించిరి.
మహానుభావుడవగు సూత మహర్షి, విద్యేశ్వర సంహితయందు గల సాధ్యాసాధనమను పేరుగల ఖండమునందలి శుభము ఉత్తమము అయిన కథను మేము వినియున్నాము. దాని మొదటి భాగము మిగుల రమ్యమైనది. అది శివభక్తుల మీద భగవంతుడగు శివుని వాత్సల్య స్నేహమును ప్రకటించును. పండితోత్తమ, మీరు మాకిప్పుడు భగవంతుడగు శివుని పరమ ఉత్తమ స్వరూపమును వర్ణింపుడు. దానితో పాటు శివపార్వతుల దివ్య చరిత్రలను సంపూర్ణముగా మాకు వినిపింపుడు. నిర్గుణ మహేశ్వరుడు ఆ స్వామి లోకమునందు సగుణ రూపమును ఎట్లు ధరించును? మేమెంత ఆలోచించినను శివతత్వము మాకు బోధపడుటలేదు. సృష్టికి ముందు భగవంతుడకు శివుడు ఏ విధముగా తన స్వరూపమునందు స్థితుడైయుండును? తదుపరి సృష్టికి మధ్యకాలమునందు ఆ ప్రభువు ఏ విధముగా క్రీడించుచు తేజోమయుడే వ్యవహరించుచుండెను? సృష్టికాలము అంతమైనప్పుడు ఆ మహేశ్వర దేవుడు ఏ రూపమున స్థితుడయ్యుండెను? లోక కళ్యాణప్రదుడగు శంకరుడు ఎట్లు ప్రసన్నుడగును? ప్రసన్నుడైన మహేశ్వరుడు తన భక్తులకు ఇతరులకు ఎట్టి ఉత్తమ ఫలము ప్రసాదించును? ఇవన్నీ మాకు వివరింపుము. పరమాత్ముడగు శివుడు శీఘ్రముగా ప్రసన్నుడగునని మేము వినియుంటిమి. ఆ ప్రభువు దయాసముద్రుడు, భక్తుల దుఃఖమును చూడజాలడు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు దేవతలు ఆ ప్రభువు అంశతోనే జన్మించిరి. వారు ప్రకటమైన గాథను, వారి చరిత్రల వైశిష్ట్యమును వర్ణించుడు. ఉమాదేవి ఆవిర్భావము, వివాహము గురించిన కథలను కూడా వినిపింపుడు. వారి గృహస్థ ధర్మములను, లీలలను కూడా వర్ణింపుడు. మీరు ఈ కథలన్నింటితో పాటు ఇతర విషయములను కూడా తప్పక తెలుపుడు. సశేషము. ఓం నమః శివాయ.